హలో అండి, welcome to our channel. ఇవాళ మనం శ్రీ గోవింద్ టెర్రకోటాస్కి వచ్చేసాము. ఇక్కడైతే చాలా మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయండి. హోమ్ డెకర్స్, ఇంకా మనకు ఒకవేళ టెర్రస్ గార్డెన్ ఉంటే టెర్రస్కి, లేదంటే మన బాల్కనీలో పెట్టుకోవడానికి చాలా ఉన్నాయి. All cooking items are sold out అని ఉంది. అది చూడగానే అబ్బా అనిపించింది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు. మినిమం పర్చేస్ థౌజండ్ రూపీస్ అయితే చేయాలి. ఎంట్రన్స్లోనే ఇలా వాటర్ ఫౌంటైన్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఫౌంటైన్స్ అయితే పెట్టారు. ఇది చాలా బాగా అనిపించింది. చాలా మంచి డిజైన్స్లలో కూడా ఉన్నాయి. నేనైతే స్పెషల్గా మట్టి పాత్రలు వీడియో తీసుకుందామనే వచ్చాను. కిచెన్లోకి కొన్ని తీసుకోవాలి అనుకున్నాను, కానీ అవైతే అవైలబుల్గా లేవు. అబ్బా అనిపించింది. కానీ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు ఓన్లీ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ టైంలోనే ఉంటాయి. మోస్ట్లీ ఫిబ్రవరికే అయిపోతాయి. ఆ టైంలో మాత్రమే సేల్ ఉంటుంది మేడం ఇక్కడ అని చెప్పారు. మనకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయినా తెలిసింది. నెక్స్ట్ టైం అదే టైంలో వీడియో ప్లాన్ చేసుకుందాము. అలాగే కొన్ని కిచెన్లోకి ఏమైతే కావాలో, మనకి ఏవైతే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందో అవి కూడా పర్చేస్ చేసుకుందామని అనుకున్నాను. ముందైతే ఇక్కడ ఉన్న వాటి వరకైనా వీడియో తీయాలి అనిపించింది, ఎందుకంటే అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం మొక్కలు పెట్టుకోవడానికి యూజ్ చేసేవి అనమాట. అన్నీ కూడా ceramic తో ఉన్నాయి. ఇంకా terracotta ఐటమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. ముందైతే ఈ ceramic ఐటమ్స్ అయితే చూడండి. ఇక్కడ ఫిక్స్డ్ రేట్స్ అనమాట. No return, no guarantee, no warranty. ఏదైనా కూడా ఇక్కడే మీరు తీసుకునేటప్పుడే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని తీసుకోవాలి. ఒకవేళ మీరు వెళ్ళిన తర్వాత డ్యామేజ్ అయింది అని చెప్పి రిటర్న్ తీసుకొచ్చినా కూడా యూజ్ ఉండదు. అది మీరు ఎన్ని వేలు పెట్టి తీసుకున్నా కూడా. ఎందుకంటే మనం తీసుకెళ్లే ట్రావెల్లో కానీ, లేదంటే మనం హ్యాండిల్ చేసే విధానంలో కానీ కూడా డ్యామేజ్ అవ్వచ్చు. అది వాళ్ళకు కూడా నష్టమే కాబట్టి వాళ్ళు ముందే చెప్తున్నారు. ఇది చూడండి, ఫ్రాగ్ ఫ్రాగ్ షేప్లో ఉన్నవి అనమాట. ఇవి మనం టేబుల్ మీద పెట్టుకోవడానికి పేపర్ వెయిట్లా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనం సెల్ఫ్లో అల్మారాలో చిన్న చిన్న టాయ్స్ పెట్టుకుంటాం కదా. ఒకప్పుడు స్టాండర్డ్ టీవీ ఉండేది, పెద్ద టీవీ ఉండేది ఆ డూమ్తో. అలాంటి టీవీల మీద కూడా ఇలాంటివి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అన్నీ స్మార్ట్ టీవీస్ వచ్చేసాయి. కానీ అప్పుడు ఇలా ఇలాంటివన్నీ మేము మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాంటివి ఫ్లవర్ వాజ్లు చిన్న చిన్నవి ఇవన్నీ కూడా మేము టీవీ మీద డెకరేట్ చేసుకున్నట్లుగా పెట్టేవాళ్ళం. టీవీ మీద ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ జారిపోకుండా ఉంటుంది, చూడటానికి కూడా మంచి లుకింగ్ ఉంటుందని. ఇది చూడండి, చిన్న హౌజు. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్ వరకు చాలా ఉన్నాయి. ఇది లార్డ్ శివ. ఇవన్నీ కూడా ceramic ఐటమ్సే అండి. ఒక్కొక్కటి మంచి మంచి లుకింగ్తో ఉన్నాయండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా పచ్చడి జార్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ కదా, మనం అన్ని పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా. ముందుగా మెయిన్గా అయితే ఆవకాయ పెట్టుకుంటాం కదా, ఆ పచ్చళ్ళు కూడా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవన్నీ మనం మొక్కలు పెట్టుకోవడానికి అండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మామూలుగా మన టబ్ షేప్ ఉంటుంది కదా, బకెట్ షేప్ లాంటిది. రెగ్యులర్గా ఫ్లవర్ వాజెస్ చూస్తూ ఉంటాం కదా. ఇవి నార్మల్గా కొంచెం చిన్న చిన్న పార్ట్స్, డిజైనర్ పార్ట్స్లలో అయితే మనం ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకొని ఇంట్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మన టేబుల్ మీద హోల్డ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇలాంటి డిజైనర్ ప్లాంటేషన్ కోసం అయితే చాలా బాగుంటాయి. ప్రైజెస్ అయితే చాలా తక్కువ వాటి మీద వీళ్ళు మెన్షన్ చేసి పెట్టారు. మ్యాక్సిమం వాటికి ప్రైజెస్ లేవు, ఏవో కొన్నిటికి మాత్రమే ప్రైజెస్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ చాలా రకాల రకరకాల డిజైన్స్, ఎలిఫెంట్ డిజైన్స్, మనం ఫ్లవర్ వాజ్ డిజైన్స్, ఇంకా మనం కుక్ చేసుకునే కుక్వేర్స్ ఉంటాయి కదా అలాంటి డిజైన్స్, డస్ట్బిన్ డిజైన్స్, అంటే నార్మల్గా మనం బాక్స్ షేప్లో ఉన్న డస్ట్బిన్స్ ఉంటాయి కదా అలాంటి వాటి డిజైన్స్, ఇంకా ఓవెల్ షేపు, ఇలా రకరకాల షేప్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ రౌండ్ కలర్లో ఉంది, ఇక్కడ టబ్ లాంటి షేప్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఒంటె అండి, ఒంటె షేప్లో ఉన్న డిజైను. ఇవి ఇవన్నీ కూడా ఫ్లవర్ వాజెసే, కాకపోతే different different styles, different different designs ఉన్నాయి. ప్రతి చోట మాత్రం ఏవైతే బాగా అతికించారు, నో రిటర్న్స్ అని చెప్పేసి, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అని చెప్పి. చూడండి, ఇది కూడా అన్నిటికీ హోల్ పెట్టి పెట్టారు, అంటే కింద నుంచి వాటర్ వెళ్ళడానికి హోల్ పెట్టి పెట్టారు. ఇవి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. ఇక్కడ కొన్నిటికి మాత్రమే ప్రైజెస్ మెన్షన్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి త్రీ హండ్రెడ్ రూపీస్ రౌండ్వి. అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని అడిగితే అన్నిటికీ రేట్స్ చెప్తున్నారండి, విసుక్కోకుండా ప్రతి ఒక్కటి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఏ ప్రైస్ ఎంత అని అడిగినప్పుడు మన చుట్టూ తిరిగి మనకు అన్నీ చూపిస్తున్నారు. లేదంటే మనం వెళ్ళి సెలెక్ట్ చేసుకున్న వాటికి కూడా వాళ్ళు చెప్తారు. మనం అన్నీ అడిగినా కూడా వాళ్ళు మస్తు ఓపికగా అయితే ఇవన్నీ డీటెయిల్స్ అయితే చెప్తున్నారు. చూడండి, వాటరు మనం స్ప్రింకిల్ చేస్తాం కదా, చెట్లకి మొక్కలకి నీళ్లు పోస్తాం కదా, అదే షేప్లో ఉంది. కానీ ఇది కూడా మొక్కలు పెట్టుకోవడానికే అండి. మొక్కలు పెట్టుకునే కుండి, ఫ్లవర్ వాజ్ ఉంటుంది కదా, మనం ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి ఇలాంటి డిజైన్స్ అన్నీ బాగా యూజ్ అవుతాయి. మెయిన్గా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే చాలా ప్లస్ పాయింట్ అండి. అంటే రెగ్యులర్గా ఎక్కువగా వాళ్ళు ఇలాంటివి ఎక్కువగా యూజ్ చేస్తారు అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు. మన అపార్ట్మెంట్ డిజైన్కి తగ్గట్లుగా అలాంటి ceramic ఐటమ్స్ తీసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు మాత్రమే తీసుకోవాలని నా ఉద్దేశం కాదండి, నేను చూశాను కాబట్టి, అక్కడ ఆ ప్లేస్లో నేను చూశాను కాబట్టి అలా నేను మీకు చెప్పాను అంతే. ఇక్కడ చూడండి, ఇంకా డిజైన్ డిజైన్గా రకరకాల డిజైన్స్తో రకరకాల షేప్స్తో కూడా ఉన్నాయి. చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి, ఇంకా కొన్ని చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఫోర్ ఫీట్ హైట్లో ఉన్న కుండీలు కూడా ఉన్నాయండి. చూడండి, ఇది కూడా ఒక మంచి డిజైను, ఎంత బాగా కనిపిస్తున్నాయో చూస్తే చూసినవన్నీ కొనాలి అనిపిస్తుంది, అంత బాగా ఉన్నాయండి. ఎంత బాగా డిజైన్ చేశారంటే ceramic ఐటమ్స్లో ఇన్ని రకాల డిజైన్స్ ఉంటాయా అనిపించింది. ceramic కూడా కాదండి, మనం టెర్రస్ గార్డెన్ కానీ హోమ్లో ఇంట్లో పెట్టుకునే చిన్న చిన్న గార్డెన్ ఐటమ్స్కి ఇన్ని రకాలు ఉన్నాయా అనిపించింది. ఇంకా క్వాలిటీ కూడా అంతే బాగుందండి, అంత మందంగా కూడా ఉంది. కాకపోతే తీసుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు చూసి తీసుకోండి. ఇక్కడైతే ఏమీ డ్యామేజ్ లేవు, కానీ మనం చెక్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా మనదే అండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, బర్డ్స్, యానిమల్స్, కుకింగ్ బౌల్స్, ఇలా రకరకాల డిజైన్స్లలో చాలా రకాలైతే పెట్టారండి. చూడండి, ఇక్కడ ర్యాబిట్తో ఇంకా ఒక లేడీ నమస్కారం చేస్తున్నట్లుగా ఇలా రకరకాల డిజైన్స్ అయితే పెట్టారు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చిన్నగా ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడ క్యాట్ డిజైన్తో కూడా ఉంది, చిన్న క్యాట్, అది కూడా కళ్ళు మూసుకుని నిద్రపోతున్న క్యాట్ షేప్లో ఉంది. ఇక్కడ వచ్చేసి జిరాఫీ, జిరాఫీలు, ఇంకా ఇంతకుముందు మీరు చూసారు కదా ఒంటెలు అవి ఉన్నాయి. ఇంకా ఒక చిన్న బాబు బాబు ఇలా కూర్చున్నట్లుగా పక్కన ఒక కుండి పెట్టినట్లుగా ఈ డిజైన్ ఉంది. ఇవైతే చిన్న చిన్నవండి, చిన్న చిన్న మొక్కలు ఇంట్లో టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా మంచి డిజైన్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ షీప్స్, కొన్ని ఉడతలు, ఇంకా ఒంటెలు, ఒంటెల్లోనే చిన్న సైజు, ఇంతకుముందు చూసిన వాటికన్నా ఇవి కొంచెం చిన్న సైజు. ఇంకా పీకాక్ షేపు, అందులోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇక్కడైతే ఎల్లో ఇంకా బ్లూ ఉంది. ఆ తర్వాత టాటాయిస్ అండి, టాటాయిస్లో పింక్, యాష్ కలరు, వైట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పార్ట్సే అండి, పెద్దవి కావు, చాలా చిన్న పార్ట్స్. ఇంకా ఇక్కడ కూడా చూడండి టైగరు, ఇంకా డాగ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ ఓవుల్ కూడా ఉంది. ఇంకా ఇక్కడైతే వాటికన్నా చిన్న చిన్న షేప్లో కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయండి. ఇవి మనం షెల్ఫ్లలో షోకేస్లో పెట్టుకునే బొమ్మలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ స్వాన్ ఉంది కదా, ఈ స్వాన్ షేప్లో కూడా మనం ఫ్లవర్ పాటే అండి. ఇది కూడా ఫ్లవర్స్ మొక్కలు పెట్టుకునే దానికోసం. ఇంకా కొంచెం ఒక మగ్గు లాంటివి డిజైన్స్ ఇది చూడండి, కొంచెం బర్డ్స్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి already peacock shape, duck shape ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంతకుముందు చూసిన పీకాక్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్ పీకాక్. ఇంకా కొన్ని మట్టి పాత్రలు కూడా ఉన్నాయి. అంటే మట్టితో చేసిన ఉంటాయి కదా కుండీలు, పూల కుండీలు, చెట్లు పెట్టుకునే కుండీలు ఉంటాయి కదా, అవి కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. అంటే సైజులు ఉన్నాయి, షేప్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. హోమ్ ఇంకా గార్డెన్ డెకరేషన్ కోసం అయితే ఇక్కడికి ఖచ్చితంగా రావచ్చండి, అంత మంచిగా ఉన్నాయి. మెయిన్గా అయితే నేను మట్టి పాత్రల కోసం వచ్చాను, కానీ మట్టి పాత్రలు లేవు. కాకపోతే ఒక విషయం అయితే తెలిసింది, ఏ టైంలో ఉంటాయనేది. అప్పుడు చూసుకొని ఆ టైంలో మళ్ళీ వచ్చి ఒక వీడియో చేసుకుందాము. ప్రజెంట్ అయితే ఉన్నవైనా నేను మీకు యూజ్ అవుతాయి, చాలామందికి యూజ్ అవుతాయి, చూసుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. ఫిక్స్డ్ ప్రైస్ అండి, నో బార్గెనింగ్. అది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి చోట పెట్టారు. ఇంకా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ కూడా పెట్టారు. ఏమైనా డ్యామేజ్ ఉంటే అక్కడే చూసుకోవాలి అని చెప్పేసి, మళ్ళీ మళ్ళీ వెళ్ళడానికి ఉండదు, అంటే మళ్ళీ రిటర్న్ తేవడానికి ఉండదు అని. ఇది చూడండి, సెరామిక్లోనే తులసి కోటలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి. ఇంకా మట్టిలో కూడా ఉన్నాయండి, అంటే మట్టితో చేసినవి ఉంటాయి కదా, వాటితో కూడా ఉన్నాయి. కాకపోతే ఇవైతే ceramic ఐటమ్స్ అండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, షేప్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి. అంటే వేరే వేరే డిజైన్స్ పెట్టేసి ఉన్నాయి. ఇంకా సపరేట్ సపరేట్ ఐడల్స్ ఉంటాయి కదా, అవి కూడా డిజైన్ లాగా వేసి పెట్టారు. అసలు మొక్కలకైతే ఎన్నో రకాల డిజైన్స్ అండి, ఎన్నో రకాల డిజైన్స్, వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉన్నాయి. అన్ని రకాల కుండీలు అయితే ఇక్కడ కనిపించాయి. రెగ్యులర్గా మనం కొన్ని రకాలే చూస్తాం కదా, అసలు ఇలాంటివి కూడా ఉంటాయా, అంటే ఈ షేప్స్ కూడా ఉంటాయా అనిపించే అన్ని రకాలైతే చేసి పెట్టారు. చూడండి తులసి కోటలు ఎంత స్టాక్ ఉందో. ఇక్కడ పైన కనిపిస్తున్నాయి కదండి ఫ్లవర్ వాజ్లు, ఇండోర్ డెకరేషన్ చేసుకోవడానికి. ఆ పైన కూడా కుండీలే అండి, పూల కుండీలు. ఇవి చూడండి, ఇవైతే కొంచెం పెద్దవి, ఇంతకుముందు నేను మీకు చూపించిన వాటికన్నా కూడా పెద్దవి. దాదాపు one and half two feets, three feets, four feets ఆ హైట్లలో ఉన్నాయి ఒక్కొక్కటి. చూడండి వీటి ప్రైస్ కూడా seven fifty, eight fifty, nine fifty ఆ రేంజ్లో ఉన్నాయి ప్రైజెస్. స్టార్టింగ్ మీకు చూపించినవి అయితే వన్ ట్వంటీ నుంచి త్రీ హండ్రెడ్ లోపు అలా ఉన్నాయి. ఇవి మాత్రం seven fifty, eight fifty, six fifty, four fifty ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. సైజుని బట్టే ఉన్నాయండి ప్రైజెస్. ఒక్కొక్కటి డిఫరెంట్గా డిఫరెంట్గానే ఉన్నాయి ప్రైజెస్. అన్నీ ఒకే లైన్లో ఉన్నవి ఒక ప్రైజు అలా ఏం పెట్టలేదు, డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి. అయితే స్టార్టింగ్లో నేను terracoattas అంటే నేను వాళ్ళ షాప్ నేమ్ అనుకున్నాను. terracoattas అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి ఈ ఐటెం, ఈ ఐటెంని terracoattas అంటారంట. ఇదైతే నాకు తెలీదు, తెలియకుండానే నేను అక్కడ ఐటమ్స్ చూద్దాము, వీడియో చేద్దామని అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న వాళ్ళు ఉంటారు కదా, స్టాఫ్ ఉంటారు కదా, అక్కడ ఒక గుడిసెలాగా ఉందన్నమాట పక్కకి. ఇప్పుడు మనం చూసిన ఫ్లవర్ వాజెస్ అన్నీ ఉన్నాయి కదా, వాటి బ్యాక్ సైడ్ నేను చూపిస్తున్నాను కదా, ఆ ఫ్లవర్ వాజెస్ వాటి బ్యాక్ సైడ్ అయితే ఇలా ఒక కొంచెం పందిరిలాగా వేసి ఇందులో ఈ ఈ ఐడల్స్ అన్నీ పెట్టారు. ఇక్కడ ఏమున్నాయని చెప్తే అక్కడ టెర్రకోటా ఐటమ్స్ ఉన్నాయని చెప్పారు. అప్పుడు నాకు అర్థమైంది టెర్రకోటా అనేది ఒక మెటీరియల్ అని చెప్పి. మీకైతే ముందే తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను మీలో చాలామందికి. నాలాగా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా నవ్వు వచ్చింది, నేనేం తెలియకుండానే వెళ్ళాను అక్కడికి వెళ్ళి. అది షాప్ నేమ్ అని మాత్రమే అనుకున్నాను. అంటే మామూలుగా గోవింద్ terracoattas అంటే వాళ్ళ సర్నేమ్ ఇలాంటివి ఏదైనా అయి ఉండొచ్చు అనుకున్నాను. కానీ ఆ terracoattas అనేది ఒక ఐటెం అనేది నాకు తెలియదు, ఒక మెటీరియల్ అనేది. చూడండి ఇందులో కూడా ఎంత మంచి ఐటెం ఉన్నాయో. ఇవన్నీ కూడా హోమ్ డెకర్స్ అండి. ఎంత బాగా ఉన్నాయి, ఎంత మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయి, ఎంత చక్కగా కనిపించాయో. నాకైతే చాలా బాగా అనిపించింది. పెద్ద ఇల్లుంటే ఇలాంటివి చాలా కొనుక్కోవాలి అనిపిస్తుంది. బోలెడన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి. అంటే బయటతో పోల్చుకుంటే కొంచెం బెటరే అనిపించింది. ఒకసారి మీరు కూడా విజిట్ చేసి తీసుకోండి. చూడండి ఇక్కడ వినాయక ఐడల్స్ ఉన్నాయి, ఇంకా ఇక్కడ కొన్ని లేడీ ఐడల్స్ ఉన్నాయి, బుద్ధుడు విగ్రహాలు ఉంటాయి కదా, బుద్ధ స్టాచ్యూస్ అవి ఉన్నాయి, ఎలిఫెంట్, ఇవి హోమ్లో ఇంట్లో పెట్టుకునే డెకరేషన్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
రకరకాల స్టాచ్యూస్ ఉన్నాయి. అంటే బుద్ధ ఐడల్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అలాగే ఒక్కొక్క ఐడల్లో ఒక్కొక్క డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, లయన్స్, లయన్ ఐడల్స్ కూడా ఉన్నాయి. ఈ ఈ ఐటెంని టెర్రకోట అంటారంట. నార్మల్గా మెటీరియల్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్ ఇప్పుడు ఎట్లాగో ceramic ఎలా అయితే ఒక మెటీరియల్ అలాగే అనమాట. చూడండి, ఇక్కడ కొంచెం లాంతర్లు ఉంటాయి కదా, అలాంటి డిజైన్స్, గంగాలాలు అంటారు కదా, ఆ డిజైన్ అనమాట. ఇంకా ఇక్కడ కూడా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కాకపోతే కొంచెం అక్కడ సన్లైట్ తక్కువగా ఉంది, అంటే లోపల కాబట్టి సన్లైట్ తక్కువగా ఉంది, అందుకోసమని సరిగ్గా కనిపించలేదు. చూడండి, ఇక్కడ బుద్ధ స్టాచ్యూస్ ఎన్ని ఉన్నాయో. ఇక్కడ కూడా కొన్ని రకాల డిజైనర్ స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. ఇవి ఇంట్లో పెట్టుకోవడానికి, మంచి షోకేస్లో పెట్టుకోవడానికి, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి బాగా యూజ్ అవుతాయి. ఇక్కడ ఎలిఫెంట్ డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంకా ఇక్కడ కూడా కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజిషియన్ స్టాచ్యూస్, అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ పట్టుకొని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా వినాయక స్టాచ్యూస్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా కొన్నిటి మీద కొన్ని స్టాచ్యూస్ అయితే, కొన్ని ఐడల్స్ నార్మల్గా మనం ఇంట్లో ఒక ఒక ట్రే లాంటిది, లేదంటే ఒక తాంబాలం లాంటిది పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఫ్లవర్స్ ఇంకా టాటాయిస్ వేసుకుంటాం కదా, అలాంటివి కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు పక్కన కనిపించేవి అవి. ఇవన్నీ కూడా జార్స్ అండి. మనం పచ్చడి జార్లు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి యూజ్ అయ్యే పచ్చడి జాడీలు. ఇందులో కూడా చాలా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చిన్న సైజు నుంచి, జీరో సైజు నుంచి పెద్ద సైజు వరకు చాలా ఉన్నాయి. ఇంకా షేప్స్ కూడా ఉన్నాయి. కుండ లాంటి జార్ ఉంది, ఇంకా హైట్గా పొడుగ్గా ఉండే జార్ కూడా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఈ సమ్మర్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి చూడండి, ఇవన్నీ కూడా ఫ్లవర్ వాజ్ డిజైన్స్. ఇంకా రాధాకృష్ణ ఐడల్స్, ఇలా సపరేట్గా కృష్ణుడి ఐడల్స్, ఇలా చాలా ఉన్నాయండి. చూడండి ఓవరాల్గా ఎన్ని ఉన్నాయో, ఎంత సార్లు చూసినా కూడా అంతగా చూడాలనిపిస్తున్నాయి, అంత బాగున్నాయి. ఒక్కటే డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మేము వెళ్ళినప్పుడు మట్టి పాత్రలు లేకపోవడం. అవి కూడా ఉంటే చాలా బాగుండు అనిపించింది. మట్టి పాత్రలు అంటే కుకింగ్ చేసుకునే పాత్రలు ఉంటాయి కదా, అవి కూడా ఉంటే చాలా బాగుండేది అనిపించింది. అవి లేవు. కానీ చూద్దాం, నెక్స్ట్ టైం ఎప్పుడైనా మనకి వీలైనప్పుడు ఆ టైంలో వెళ్ళి తీసుకునే ప్లాన్ అయితే చేద్దాము. ఈలోపు వేరే చోట ఎక్కడైనా మట్టి పాత్రలు హోల్సేల్గా ఉంటే వాటిని కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ కూడా terracotta items different different designs ఉన్నాయి. మూడు నాలుగు ఏనుగులు ఒక రౌండ్ లాగా ఫామ్ అయ్యి చుట్టూ పైన ఒక ఒక ప్లేట్ లాంటి డిజైన్, అంటే పైన క్లోజ్ అయిన డిజైన్, అక్కడ ఏదైనా పెట్టుకోవడానికి యూజ్ అయ్యేలాగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇచ్చారు. ఇందులోనే కొన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అంటే అన్నీ ఒకటే కలర్ కాకుండా డిఫరెంట్గా కలర్స్ ఇచ్చారు. కొన్నిటికైతే గంటలు కూడా పెట్టారు, కొన్నిటికి నార్మల్గా డిజైన్స్ ఇచ్చారు. ఈ ప్లెయిన్గా ఉన్న ఫ్లాట్గా ఉన్న దాని మీద ఇంతకుముందు నేను చెప్పాను కదండి, వాటర్ వేసి కొన్ని ఫ్లవర్స్ టాటాయిస్ వేసి పెడతారు, లేదంటే శివలింగం పెట్టి వాటర్ ఫ్లో వచ్చేలాగా పెడతారు. ఇలా ఇలా సెట్ చేసుకోవడానికి అవైతే బాగా యూజ్ అవుతుంది. లేదంటే ఇలాంటి బుద్ధుడి విగ్రహం దాని మీద పెట్టడం, ఇలా ఒక స్టాండ్ లాగా అంటే ఒక డివైన్ ఫీలింగ్ వచ్చేలాగా అలాంటి ఐటమ్స్ అన్నీ యూజ్ చేసుకోవడానికి ఇలా ప్రిపేర్ చేశారు. అక్కడ ఉన్న ఎంప్లాయీస్ని అడిగితే వాళ్ళు చెప్పారు పైన నుంచి ఏదైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పి ఇలా పెట్టామని చెప్పారు. ఇది వచ్చేసి నాచారం దగ్గర ఉంది. దీని గూగుల్ లొకేషన్ ఫుల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకవేళ మీరు దగ్గరలో ఉన్నా లేదంటే ఇలాంటి ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా వెళ్ళి తెచ్చుకోవచ్చు. మెయిన్గా ఒకవేళ మట్టి పాత్రలు ఇలాంటివి కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా జనవరి ఫిబ్రవరి ఆ మంత్లోనే వెళ్ళండి. చూడండి, ఇందాక నేను చెప్పాను కదా బుద్ధుడి విగ్రహాలు ఇలా పెట్టడానికి యూజ్ చేస్తారని, ఆల్రెడీ అక్కడ పెట్టి చూపించారు ఇలా యూజ్ చేసుకుంటాము అని, ఇలా పెట్టడానికి యూజ్ చేస్తారు అని చెప్పి. ఇక్కడైతే కొన్ని మట్టి పాత్రలు, మట్టి ఐటమ్స్ ఉన్నాయి. పాత్రలు కాదు, కుండీలు ఉంటాయి కదా కొన్ని పూల చెట్లు పెట్టుకోవడానికి అలాంటివి. కొన్ని అయితే ఫ్లవర్ వాజులు, ఫ్లవర్ వాజులలో కూడా కొన్ని డిఫరెంట్ డిజైన్స్, కొన్ని బుద్ధుడి షేప్తో కూడా బుద్ధుడి ఫేస్తో కూడా ఇచ్చారు. కొన్ని ఫ్లవర్ వాజులు అయితే కొంచెం యూనిక్గా ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మధ్యలో కొన్ని హోల్స్ వచ్చి ఇవి నార్మల్గా మనం ఆర్నమెంట్స్ పెట్టుకుంటాం కదా, ఆర్నమెంట్ ఫ్లవర్స్ పెట్టుకుంటాం కదా, ప్లాస్టిక్వి ఇలాంటివి, అలాంటివి పెట్టుకోవడానికి ఇంట్లో పెట్టుకునే ఫ్లవర్ వాజులు లాంటివి ఇవన్నమాట. ఇందులో ceramic లో కూడా ఈ హైట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మట్టి ఐటమ్స్ అండి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక ఓవరాల్గా చూస్తే కూడా చాలా కనిపిస్తాయండి. ఎంత పెద్దగా అనిపిస్తుందో. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. మట్టిలో ఉన్నాయి, నార్మల్గా కూడా ఉన్నాయండి. ఈ మట్టిలో కనిపిస్తున్నవన్నీ కూడా బుద్ధుడి విగ్రహాలు. ఇవన్నీ కూడా మట్టి అండి. ఇంతకుముందు terracoattas చూసాం కదా, ఇవైతే మట్టి. ఈ మట్టిలో కూడా కొన్ని కుకింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి చపాతీలు చేసుకోవడానికి యూజ్ అయ్యేలాగా. ఇవేమో హోమ్ డెకర్స్ అండి. మామూలుగా ఇంట్లో హ్యాంగ్ చేసుకుంటాం కదా, అవి హ్యాంగింగ్స్. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ మట్టిలో మట్టి పాత్రలు కనిపించాయి కదా, వాటిని అడిగాము. కొన్ని బాటిల్స్, కొన్ని బౌల్స్ కూడా కనిపించాయి కుకింగ్ చేసుకునేవి. వాటిని అడిగితే వాళ్ళు చాలా జెన్యున్గా చెప్పారండి, అవి సెకండ్ క్వాలిటీ మేడం, అంత బాగుండవు, క్వాలిటీ లేవు, ఇచ్చినా కూడా తర్వాత మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అంటే మనం మళ్ళీ రిఫర్ చేయం కదా ఎవరికి, అలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వాళ్ళు అవి సెకండ్ క్వాలిటీ, అంత క్వాలిటీ లేవు, సేల్కి కూడా యూజ్ అవ్వవు మేడం అని చెప్పారు. ఇంకా కొన్ని బాటిల్స్, కొన్ని గిన్నెలు కూడా ఉన్నాయి. అంటే మట్టి పాత్రలు ఉంటాయి కదా కుక్ చేసుకునేవి, అవి కూడా కొన్ని డ్యామేజ్ వచ్చి కొన్ని క్రాక్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఇవి వాళ్ళు నార్మల్గా చూస్తే తెలియదు. కొన్ని గిన్నెలు అయితే అడుగుకి లేదంటే సైడ్కి ఎక్కడో కొంచెం క్రాక్ వచ్చి ఉంది. అలాంటివి పర్టికులర్గా చూస్తేనే తెలుస్తుంది. అయినా కూడా వాళ్ళైతే అలాంటి వాటి అన్నింటినీ పక్కన పెట్టేశారు.
ఇక్కడ చూడండి బాటిల్స్, బాటిల్స్ కూడా కొంచెం తక్కువ ప్రైజే అండి. చిన్న బాటిల్స్ ఉన్నాయి, పెద్ద బాటిల్స్ ఉన్నాయి. Fifty five rupees, sixty five rupees, seventy five rupees ఆ రేంజ్లోనే ఉన్నాయి. బాటిల్స్తో పాటు ఇంకా కొన్ని మగ్స్ కూడా ఉన్నాయి. చూడండి నా చేతిలో ఉంది ఒకటి హాఫ్ లీటర్ది, ఒకటి లీటరు. ఇంకా ఈ మగ్ ఉంది కదా, ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీసే అండి. చాలా తక్కువ అనిపించింది, రీజనబుల్ అనిపించింది. ఇంకా ఇక్కడ కూడా మొత్తానికి అయితే మొత్తం ఇలా ఫ్లవర్స్ పెట్టుకునే డిజైనర్సే డిజైనర్ పాట్సే కనిపించాయి. రకరకాల డిజైనర్ పాట్స్ కనిపించాయి. వీటిని టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో మనం ప్లాస్టిక్ ఫ్లవర్స్ పెట్టి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం మట్టి వేసి ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ అలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా హోల్స్ ఉన్న వాటికి మాత్రం మామూలుగా మనం ప్లాస్టిక్వి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం డిజైనర్గా కొంచెం పొడుగ్గా ఉన్న ceramic కప్స్ అయితే కనిపించాయి. చూడండి ఓవరాల్గా ఎట్లా ఉన్నాయో. ఇదంతా వెతికితే నాకు మాత్రం ఒకే ఒక్క చోట ఒక కుండ, మట్టి కుండ ఉంటుంది కదా, మట్టి పాత్ర, అది కనిపించిందండి. ఇది కేవలం ఒక్కటే కనిపించింది. అది కూడా సిక్స్ సిక్స్టీ రూపీస్ ఉంది. మనకు తెలిసిందే కదా, లేడీస్కి ఏవైనా ఒకటే ఐటెం ఉంటే దాన్ని తీసుకోవాలంటే ఒకటికి వంద సార్లు ఆలోచిస్తాము. నేను కూడా అంతే అండి, ఒకటే ఉండేసరికి అది తీసుకోవాలా వద్దా అని ఆలోచించి ఎలాగో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ తీసుకుంటాం కదా, అన్నిటితో పాటు ఇది కూడా తీసుకుందామని మళ్ళీ అక్కడే పెట్టేసి వచ్చేసాను. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి, తప్పకుండా నేను వీడియో వచ్చేస్తాను. Thanks for watching.